Hi friends, నేను మీ శ్రీపాల్ రెడ్డి. అందరూ బాగున్నారా? Welcome to A S R Wellness World. Friends, మీరందరూ బాగున్నారని, బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్తగా వచ్చిన ఇండస్ వివా స్టోర్ లింక్ను ఉపయోగించుకొని మన స్నేహితులు మరియు బంధువులు స్వయంగా వారే ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో మీకు తెలియచేస్తాను. ఇక మీరు చేయాల్సిన పని కంపెనీ ఇచ్చిన స్టోర్ లింక్ను షేర్ చేసి దానితో పాటుగా ఈ వీడియోని కూడా షేర్ చేయడమే. ఈ వీడియో చూడడం ద్వారా వారు సులభంగా ఆర్డర్ చేసుకోగలుగుతారు. మరి లేట్ చేయకుండా ఎలా ఆర్డర్ చేయాలో తెలుసుకుందామా? ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా రమాదేవి గారు విబిఓ వివా బిజినెస్ ఓనర్, రవీందర్ గారు ఒక కస్టమర్. ఇప్పుడు రమాదేవి గారు ఇండస్ వివా ఆన్లైన్ స్టోర్ లింక్ని తన కస్టమర్ అయిన రవీందర్ గారికి వాట్సాప్లో షేర్ చేశారు. ఇప్పుడు రవీందర్ గారు తన వాట్సాప్లో ఉన్న స్టోర్ లింక్ని ఉపయోగించుకొని సొంతంగా తనే ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా రవీందర్ గారు తన వాట్సాప్ని ఓపెన్ చేసి రమాదేవి గారు పంపించినటువంటి ఆన్లైన్ స్టోర్ లింక్ని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే ఇండస్ వివా స్టోర్ ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, ఆర్డర్ చేయడాన్ని నేను ల్యాప్టాప్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మీకు అన్ని అడ్డంగా కనిపిస్తున్నాయి. మీరు మొబైల్లో ఓపెన్ చేస్తే అన్ని మీకు నిలువుగా కనిపిస్తాయి. అంటే ఇండస్ వివా స్టోర్ లింక్కి ఒక వెబ్ అప్లికేషన్ మరియు మొబైల్ అప్లికేషన్ ఉన్నాయి. రెండింటిలో ప్రాసెస్ మాత్రం సేమ్ ఉంటుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఇండస్ వివా స్టోర్ అని కనిపిస్తుంది. Welcome to Indus Viva online shopping అని మీరు చూడవచ్చు. మీరు రైట్ సైడ్లో చూసినట్లయితే ఇండస్ వివాలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా మీకు బాస్కెట్లో కనిపిస్తున్నాయి. మీరు కొంచెం కిందికి వస్తే ఇక్కడ మీకు ఆయుష్ ప్రీమియం సర్టిఫికేషన్ కనిపిస్తుంది. దీనిని కేంద్ర ప్రభుత్వంలోని ఆయుష్ మంత్రిత్వ శాఖ హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్స్కు మాత్రమే ఇస్తుంది. ఇండస్ వివాలో ఉన్న అన్ని ప్రొడక్ట్స్ ఆయుష్ ప్రీమియం సర్టిఫైడ్. అంటే రెండు సంవత్సరాల వయసున్న పిల్లలు మొదలుకొని ముసలివారి వరకు ఎవరైనా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సేఫ్గా వాడుకోవచ్చును. ఇవి మందులు కావు, న్యాచురల్ ఫుడ్ సప్లిమెంట్స్. పక్కన చూసినట్లయితే క్లినికల్లీ ప్రూవెన్ అని కనిపిస్తుంది. ఇండస్ వివాలో ఉన్న అన్ని ప్రొడక్ట్స్ మన దగ్గరికి రావడానికి ముందే సైంటిఫికల్గా టెస్ట్ చేయబడినవి. వాటి యొక్క ఉపయోగాలను, పనితీరును నిరూపించుకున్నవి. ఇవి వాడుకుంటే మనకు ఉపయోగపడతాయా పడవా అనే సందేహం అక్కరలేదు. ఖచ్చితంగా పనిచేస్తాయి, ఎందుకంటే ఇవి క్లినికల్లీ ప్రూవెన్. ఇంకా కొంచెం పక్కన చూసినట్లయితే జిఎంపి సర్టిఫైడ్ అని కనిపిస్తుంది. అంటే గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్. సింపుల్గా చెప్పాలంటే అత్యంత నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ తయారు చేయబడినవి అని అర్థం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం పైకి వెళ్దాం. ఇక్కడ మనకు వ్యూ మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బటన్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు Viva health care products, our products అని కనిపిస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసినట్లయితే enter your pin code to check stock availability అని కనిపిస్తుంది. రైట్ సైడ్లో ఎంటర్ పిన్ కోడ్ అని కనిపిస్తుంది. మీరు ప్రొడక్ట్ని ఎక్కడికైతే ఆర్డర్ చేయాలనుకుంటున్నారో ఆ ఏరియా పిన్ కోడ్ను ఇక్కడ ఎంటర్ చేయాలి. రవీందర్ గారు వరంగల్ జిల్లా హనుమకొండలో ఉన్నారు. ఇప్పుడు రవీందర్ గారు హనుమకొండ పిన్ కోడ్ ఐదు సున్నా ఆరు సున్నా సున్నా ఒకటి ఎంటర్ చేశారు. ఇక్కడ పక్కన కనిపిస్తున్నటువంటి సబ్మిట్ బటన్ని క్లిక్ చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వరంగల్ జిల్లా హనుమకొండకు ప్రొడక్ట్ అవైలబిలిటీ ఏమేమి ఉన్నాయో ఇక్కడ చూపిస్తుంది. ముందుగా మనకి ఇక్కడ I care image కనిపిస్తుంది. ఇక్కడ మనకు దాని యొక్క పేరు I care అని రాసి ఉంది. అలాగే ఈ ప్రొడక్ట్ యొక్క ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలని చూపిస్తుంది. ఇక్కడ మనకు యాడ్ టు కార్ట్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. అలాగే రెండవది I coffee black, దీని యొక్క పేరుని ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంది. అలాగే ప్రొడక్ట్ యొక్క ప్రైస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలని రాసి ఉంది. మీకు ఈ ప్రొడక్ట్ అవసరం ఉంటే యాడ్ టు కార్ట్ బటన్ ఇక్కడ మీకు కనిపిస్తుంది. మూడవది I coffee creamer, ఇక్కడ I coffee creamer అనే పేరు ఉంది. అలాగే ఈ ప్రొడక్ట్ యొక్క కాస్ట్ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలు. మీకు అవసరం ఉంటే కార్టుకు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం మనం కిందికి వద్దాం. ఇక్కడ మనకు నాలుగో ప్రొడక్ట్ ఐడ్వెల్, దాని యొక్క పేరు ఇక్కడ మీకు కనిపిస్తుంది. అలాగే ఈ ప్రొడక్ట్ యొక్క ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలు. మీకు ఈ ప్రొడక్ట్ అవసరం ఉంటే యాడ్ టు కార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఐదో ప్రొడక్ట్ ఐగ్లో ఇమేజ్ కనిపిస్తుంది. ఇక్కడ ఐగ్లో అనే పేరు రాసి ఉంది. ఈ ప్రొడక్ట్ యొక్క ధర కూడా ఇక్కడ మెన్షన్ చేయబడి ఉంది, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలు. సో ఈ ప్రొడక్ట్ అవసరం ఉంటే ఇక్కడ మీరు కార్ట్కి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆరో ప్రొడక్ట్ అయిన ఐపల్స్ ఇమేజ్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఐపల్స్ యొక్క పేరు మెన్షన్ చేశారు. అలాగే ఐపల్స్ యొక్క ధర రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలను రాసింది. అవసరం ఉంటే మనం ఇక్కడ కార్ట్కి యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇంకా కొంచెం కిందికి వచ్చినట్టయితే ఇండస్ వివాలో ఉన్నటువంటి ఏడో ప్రొడక్ట్ ఏదైతే ఉందో I slim image మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే I slim పేరు మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఐస్లిమ్ యొక్క ధర మీకు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలు. అవసరం ఉంటే ఇక్కడ మనం కార్ట్కి యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇండస్ వివాలో మొత్తం ఏడు ప్రొడక్ట్లు ఉన్నాయి. ప్రతి ప్రొడక్ట్ ధర కూడా సమానంగా ఉంది, రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల యాభై పైసలని ఉంది. ఫ్రెండ్స్, I care ప్రత్యేకించి స్త్రీల కోసం తయారు చేయబడింది. ఇరవై ఆరు రకాల హెల్త్ బెనిఫిట్స్ ని కలిగి ఉంది. కేవలం మహిళలు మాత్రమే వాడుకోవాలి. I coffee black ని షుగర్ తో బాధపడుతూ టాబ్లెట్ మరియు ఇన్సులిన్ వాడుతున్న వాళ్ళు హెల్తీ బ్లడ్ షుగర్ మేనేజ్మెంట్ కోసం డయాబెటీస్ ని టాబ్లెట్స్ లేకుండా, ఇన్సులిన్ లేకుండా సహజంగా కంట్రోల్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. I coffee creamer ని నాన్ డయాబెటిక్, ప్రీ డయాబెటిక్ వాళ్ళు షుగర్ రాకుండా ప్రివెంట్ చేసుకుంటూ హెల్తీ బ్లడ్ షుగర్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. Friends, Idwell stay healthy cheerfully ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలకు ఒక చక్కని పరిష్కారాన్ని చూపిస్తూ సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఐగ్లో స్కిన్ కేర్ డైటింగ్ చర్మం యొక్క అందము, ఆరోగ్యం కోసం, చర్మ సమస్యలన్నింటి కోసం ఉపయోగపడుతుంది. iPulse the best immunity booster, rich antioxidants కలిగి ఉంది. కార్డియాక్ సపోర్ట్ కి ఉపయోగపడుతుంది. గుండెకు బలాన్ని ఇస్తుంది. ఇరవై ఆరు రకాల మేజర్ హెల్త్ బెనిఫిట్స్ ని కలిగి ఉంది. సర్వరోగ నివారణి. iSlim comprehensive weight management product, good fat in, bad fat out. బరువు తగ్గడానికి, బరువు పెంచుకోవడానికి, బరువును మేనేజ్ చేసుకోవడానికి మూడు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకిప్పుడు కావలసిన ప్రొడక్ట్స్ ని కార్ట్లోకి ఎలా యాడ్ చేసుకోవాలో చూద్దాం. రవీందర్ రెడ్డి గారు స్టోర్ లింక్ ఉపయోగించుకొని I coffee black ని కార్ట్ లోకి యాడ్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్ట్ లోకి యాడ్ అయిన తర్వాత రిమూవ్ ఫ్రమ్ కార్ట్ అని చెప్పేసి రెడ్ లైన్ వచ్చింది. ఫ్రెండ్స్, మీరు రైట్ సైడ్ లో టాప్ లో గమనించినట్లయితే కార్ట్ లో ఒక ప్రొడక్ట్ యాడ్ అయి ఉంది. అలాగే I pulse ని కూడా తను కార్ట్ లోకి యాడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు గమనించండి, ఐపల్స్ కార్ట్ లోకి యాడ్ అయింది. కార్ట్ లో రెండు ప్రొడక్ట్లు చూపిస్తున్నాయి. ఒకవేళ మనకు ఐపల్స్ వద్దు అనుకుంటే రిమూవ్ ఫ్రమ్ కార్ట్ అని కనిపిస్తుంది, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు గమనించండి, కార్ట్ లోంచి ఐపల్స్ రిమూవ్ చేయబడింది. కేవలం పైన బాస్కెట్ లో ఒక ప్రొడక్ట్ మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనకు ఐపల్స్ అవసరం కాబట్టి ఇప్పుడు నేను కార్ట్ లోకి మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాస్కెట్ లో రెండు ప్రొడక్ట్లు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నెమ్మదిగా కిందికి వచ్చినట్లయితే ఇక్కడ మనకు ప్రొసీడ్ టు కార్ట్ అనే బటన్ కనిపిస్తుంది. ఇక్కడ a bit about yourself, let us know you better, your mobile number. Ravinder Reddy గారు తన యొక్క మొబైల్ నెంబర్ ను ఇక్కడ ఎంటర్ చేస్తున్నారు. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ బటన్ పై నొక్కాలి. ఇప్పుడు మనం కార్ట్ లోకి ఎంటర్ అయ్యాము. మీరు మొదటిసారిగా రిజిస్టర్ చేస్తున్నట్లయితే మీ పేరు మరియు మెయిల్ ఐడి కూడా అడుగుతుంది. ఆ రెండు ఎంటర్ చేసిన తర్వాత మీరు కార్ట్లోకి వస్తారు. ఇప్పుడు మనం డైరెక్ట్ గా కార్ట్లోకి ఎంటర్ అయ్యాము. ఇక్కడ కార్ట్లో కార్ట్ డీటెయిల్స్ గమనించినట్లయితే మనం యాడ్ చేసినటువంటి I coffee black కనిపిస్తుంది, I pulse కనిపిస్తుంది. ఒకవేళ ప్రొడక్ట్ వద్దు అనుకుంటే రిమూవ్ బటన్ ద్వారా వాటిని కార్ట్ లోంచి రిమూవ్ చేయొచ్చు. ఇక్కడ మనకు ప్రైస్ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు క్వాంటిటీ కనిపిస్తుంది. మనము I coffee black ని ఒకటి కంటే ఎక్కువ కావాలంటే ఇక్కడ ప్లస్ బటన్ నొక్కాలి. ఇప్పుడు రెండు కనిపిస్తున్నాయి, రెండింటి యొక్క ధర అనేది ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఒక ఐపల్స్ కంటే ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ ప్లస్ బటన్ నొక్కాలి. ఇప్పుడు రెండు ఐపల్స్లు యాడ్ అయ్యాయి కార్ట్లోకి. వద్దు అనుకుంటే మైనస్ నొక్కాలి. సో ఇప్పుడు మళ్ళీ ఒకటి కనిపిస్తుంది. అలాగే I coffee కూడా ఒకటే కావాలి కాబట్టి ఇక్కడ నేను మైనస్ చేస్తున్నాను, మళ్ళీ ఒకటే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కార్ట్లో ఉన్నటువంటి ఐటమ్స్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అడ్రస్ ఫిల్ చేయాలి. అడ్రస్ లైన్ వన్ అని ఉంది. ఇక్కడ రవీందర్ రెడ్డి గారు హన్మకొండ అడ్రస్ ని ఫిల్ చేస్తున్నారు. అడ్రస్ లైన్ టూ కూడా ఫిల్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు అతి ముఖ్యమైనది పోస్ట్ ఆఫీస్ సెలెక్షన్. ఇప్పుడు మీరు ఇక్కడ మూడవ లైన్లో క్లిక్ చేసినట్టయితే మీరు ఎంటర్ చేసినటువంటి పిన్ కోడ్ మీద ఉన్నటువంటి అన్ని పేర్లు అక్కడ కనిపిస్తాయి. మీకు దగ్గరగా ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ లైన్లో సిటీ డిస్ట్రిక్ట్ సిస్టమ్ ఆటోమేటిక్ గా సెలెక్ట్ చేసుకుంది, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ లైన్లో సిటీ కంట్రీ సిస్టమ్ ఆటోమేటిక్ గా సెలెక్ట్ చేసుకుంది. ఫ్రెండ్స్, అడ్రస్ ఫిల్ చేయడం పూర్తయిన తర్వాత కొరియర్ ఆప్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. చాలా మంది ఇక్కడే తప్పు చేస్తున్నారు, జాగ్రత్తగా గమనించండి. ఫ్రెండ్స్, మీకు ప్రొడక్ట్ కంపెనీ నుండి నేరుగా కొరియర్ ద్వారా డోర్ స్టెప్ లో డెలివరీ కావాలంటే మూడో ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కన్సెంట్ అని కనిపిస్తుంది. ఈ కన్సెంట్ అనే ఆప్షన్ ని మీరు టిక్ పెట్టినట్లయితే three to five working days లో మీకు డైరెక్ట్ గా డోర్ స్టెప్ లో కొరియర్ ద్వారా ప్రొడక్ట్ అనేది మీకు డెలివరీ ఇస్తారు. ఎప్పుడైతే మీరు థర్డ్ ఆప్షన్ కన్సెంట్ టిక్ పెట్టారో ప్లేస్ ఆర్డర్ అనేది ఎనేబుల్ అవుతుంది.
ఈ బటన్ని క్లిక్ చేయడం ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మొదటి ఆప్షన్ స్టోర్ పికప్ అనేది హైదరాబాద్ వేర్ హౌస్లో ప్రొడక్ట్ని డైరెక్ట్గా కలెక్ట్ చేసుకోవడానికి కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. అలాగే రెండో ఆప్షన్ ఫాస్టర్ డెలివరీ. ఇది మీకు దగ్గరలో ఎవరైనా ఇండస్ వివా డిస్ట్రిబ్యూటర్ వివోటిఎం కలిగి ఉంటే మీరు ఆ సర్వీస్ను ఉపయోగించుకోవచ్చు. పై రెండు ఆప్షన్స్ గురించి మీకు ఈ స్టోర్ లింక్ ఎవరైతే పంపించారో వారికి ఒకసారి కాల్ చేసి మాట్లాడి ఆర్డర్ పెట్టుకోవడం మంచిది. ఫ్రెండ్స్, ప్రొడక్ట్ ఇప్పుడు నేరుగా ఇంటికి రావాలి అనుకుంటున్నాను కాబట్టి కొరియర్ కోసం మూడో ఆప్షన్ కన్సర్న్ టిక్ పెడుతున్నాను. ప్లేస్ ఆర్డర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు పేయూ పేమెంట్ గేట్వే ద్వారా పేమెంట్ చేయబోతున్నారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి let's go button pi click చేయండి. ఇక్కడ మనకు చూజ్ ఏ పేమెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. మనము రెండు ప్రొడక్ట్లు తీసుకుంటున్నాం కాబట్టి ఆరు వేల నూట తొంభై ఐదు రూపాయలు పే చేయాలని కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ పేమెంట్ ఆప్షన్స్లో cards, debit cards, credit cards కనిపిస్తున్నాయి. యూపీఐ పేమెంట్స్లో ఎనిమిది రకాల ఆప్షన్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Google Pay, PhonePe, Bhim, Paytm, CredPay, Amazon Pay, WhatsApp ఇలా ఎనిమిది రకాల యూపీఐ పేమెంట్స్ని మనం చేయొచ్చు. అలాగే మనకి ఇక్కడ వ్యాలెట్స్ కనిపిస్తున్నాయి. PhonePe, Ola Money, Amazon Pay, Airtel Payments, Yes Pay, Jio Money ఇలా డిఫరెంట్ వ్యాలెట్స్ ద్వారా కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇక్కడ నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ ఉంది. దాదాపు నలభైకి పైగా బ్యాంకుల ద్వారా మనం పేమెంట్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం డిఫరెంట్ బ్యాంక్స్ ఇక్కడ మనకు లిస్ట్ చూడొచ్చు. ఇది నెట్ బ్యాంకింగ్ చేసుకునే వారికి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, దీంట్లో కార్డ్స్ పేమెంట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఇది చాలా సింపుల్ గా ఉంటుంది. ముందుగా మనం కార్డు మీద ఉన్న పదహారు అంకెలను ఇక్కడ ఎంటర్ చేయాలి. కార్డు యొక్క ఎక్స్పైరీ డీటెయిల్స్, మూడు అంకెల సివివిని ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే ఈ కార్డు ఎవరి పేరు మీద ఉన్నదో టైప్ చేయండి. వివరాలన్నీ ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ బటన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు సేవ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు continue without saving, save and continue రెండిట్లో ఏ బటన్ సెలెక్ట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ సంబంధించినటువంటి వివరాలు, ఇండస్ వివాకి చేస్తున్నటువంటి ఆరు వేల నూట తొంభై ఐదు రూపాయల పేమెంట్. ఇక్కడ మనకు ఓటీపీ ఎంటర్ చేయమని వస్తుంది. మీ బ్యాంకుతో రిజిస్టర్ చేయబడినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఆర్డర్ కంప్లీట్ అయింది, సక్సెస్ అని వచ్చింది. Your order has been placed successfully, please track your order at my orders. ఈ యొక్క డైలాగ్ బాక్స్తో మన యొక్క పేమెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పేమెంట్ చేయాలనుకుంటే యూపీఐ పేమెంట్స్ని క్లిక్ చేయండి. ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి pay instantly by Q R code గమనించండి. ఇక్కడ ఉన్న జనరేట్ క్యూఆర్ మీద క్లిక్ చేయండి. మీరు డైరెక్ట్గా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా పేమెంట్ కంప్లీట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా పేమెంట్ చేయాలనుకుంటే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డైరెక్ట్గా మీరు ఫోన్పే లేదా గూగుల్ పే అప్లికేషన్లోకి వెళ్తారు. అక్కడ మీకు పే అని అమౌంట్ కనిపిస్తుంది. అక్కడ ఆ బటన్ మీద క్లిక్ చేయండి. అలాగే మీ యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే పిన్ని ఎంటర్ చేయండి. పేమెంట్ కంప్లీట్ అవుతుంది. మీ దగ్గర వ్యాలెట్స్ ఉంటే వ్యాలెట్ నుంచి కూడా పేమెంట్ చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా చేసుకోవచ్చు. పేమెంట్ ఆప్షన్ అనేది మన ఇష్టం, ఏ విధంగా అయినా చేయొచ్చు. ఎలా చేసినా ఆర్డర్ ప్లేస్ అవుతుంది. త్రీ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో డైరెక్ట్గా డోర్ స్టెప్లో మనకు డెలివరీ ఇస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, ఇది ఇండస్ వివా స్టోర్ లింక్ని ఉపయోగించుకొని డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకునే విధానం. ఫ్రెండ్స్, ఈ ఆర్డర్ ప్లేస్ చేస్తున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు: కరెక్ట్ ప్రొడక్ట్ సెలెక్ట్ చేసుకోవడం, కొరియర్ దగ్గర కన్సెంట్ అనే మూడో ఆప్షన్ని టిక్ పెట్టడం. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఇండస్ వివా స్టోర్ లింక్ను ఉపయోగించుకొని మీ సొంతంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. ఇంకా మీకు ఆర్డర్ చేయడం రాకపోతే ఈ స్టోర్ లింక్ ఎవరైతే మీకు పంపించారో వాళ్ళకు ఒకసారి కాల్ చేసి వాళ్ళు గైడ్ చేస్తుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ASR Wellness World ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. Have a nice day.